దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, ఆ బలం దేవునిదే. పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, ఆ బలం దేవునిదే.
ఆ బలం దేవునిదే. పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, ఆ బలం దేవునిదే, ఆ బలం దేవునిదే. పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై మన పితరులను నడిపించిన దేవుడు. పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై తన ప్రజలను నడిపించిన దేవుడు. నిన్ను విడువడెన్నడు ఎడబాయడు, నిన్ను విడువడెన్నడు ఎడబాయడు. పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు. నీ బలం దేవునిదే, నీ బలం దేవునిదే. పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, నీ బలం దేవునిదే, నీ బలం దేవునిదే. ఆకాశమందున్న దురాత్మల సమూహం నిన్నెదిరింపజాలదు. ఆకాశమందున్న దురాత్మల సమూహం నిన్నెదిరింపజాలదు. పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు. నీ బలం దేవునిదే, నీ బలం దేవునిదే. పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, నీ బలం దేవునిదే. సింహముల బలము కన్నా మిన్నయైనది, సింహాల బలము కన్నా మిన్నయైనది, అగ్ని బలము కన్నా మిన్నయైనది, సింహాల బలము కన్నా మిన్నయైనది, అగ్ని బలము కన్నా మిన్నయైనది, అగ్ని బలము కన్నా మిన్నయైనది. పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు. నీ బలం దేవునిదే, నీ బలం దేవునిదే. రోగ బలం.
కన్నా మిన్నయైనది, సాతాను బలము కన్నా మిన్నయైనది, రోగ బలము కన్నా మిన్నయైనది, పాప బలము కన్నా మిన్నయైనది. పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు, పరిస్థితులు మారిన ప్రభావం విడిచిపోదు. నీ బలం దేవునిదే, నీ బలం దేవునిదే, నీ బలం దేవునిదే. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి మీటర్ మీరు ఎప్పుడైనా చూసారా? కళ్ళలో దర్శనాల్లో కరెంటు మీటర్లు చూశారు, కానీ ఈ మీటర్ చాలా విచిత్రంగా ఉంది. నేను మాట్లాడిన మాటలు, నేను ప్రేమతో మీ మీద చేతులుంచి మీ కొరకు చేసిన ప్రార్థన, ఆ మీటరు రీడింగ్ ప్రభు చూసుకునేలా తిరుగుద్దట. నేను ఇక్కడ పని చేయకపోతే అది తిరగదట. అదే నిజంగా మన క్రియలు చొప్పున ప్రతిఫలం ఇస్తాడట. నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయండి, ప్రేమనే పంట మీరు కొయ్యమంటాడు. మీ నోట నీతి కలిగిన దేవుని మాటలు ఉండాలి. దేవుడు నీతి స్వరూపి, దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు మహిమా స్వరూపి, దేవుడు సత్యస్వరూపి. ఈ వారం నేను చెప్పేది మహిమా స్వరూపి అయిన తండ్రికి మొరపెట్టుకున్న కుమారుడు, నీతి స్వరూపుడైన తండ్రికి మొరపెట్టుకున్నాడు. నీతి దేవుంది. ఆ నీతిలో నుండి వచ్చిందే మన జీవం. ఆయన తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుని చేసాక నాసికారంధ్రంలో జీవవాయువు ఊదాడట, జీవాత్మ అయ్యాడంట నరుడు. మనలో ఉన్న జీవాత్మ ఆయన ఊపిరి, దీనికి ప్రాణం ఆయన పవరు, శక్తి. అది యేసుకు తెలుసు. వెలుగు కలుగునుగా కంటే వెలుగు కలిగింది, వెలుగు మంచిదైనట్లు చూశాడు. కనుక చదవండి ఇంకా యోహాను సువార్త 17లోనే 26 తర్వాత, నీవు నాయందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లు నేను వారి యందు. యేసు కూడా ఉంటాడట. మీలో ఉన్నాడా? మీరుంటే నోరెత్తుతారా?
ఆయనలా ఉంటారు. ఆయన స్వరూపం మీ అందు ఏర్పడుద్ది. పత్తి గింజ పత్తి మొక్కనే మొలిపించుద్ది. నీతిని విత్తుతున్నాం, ముళ్ళు మొలవకూడదు. మంచివారుగా పైకి కనబడి ముళ్ళు కంటే ముళ్ళుగా ఉన్నారని మీకా గ్రంథములో 7వ అధ్యాయం ఆఖరు దినాల్లో అలా ఉంటారని కూడా రాయబడింది. పరిగేరుకున్నాక ఇంకేమీ లేకుండా పోయినంతగా ఉంటారట. వేసవకాలం పరిగేరుకున్నాక ఎలా ఉంటాయో పొలంలో అలా ఉన్నారట. భక్తుడు దేశంలో లేడు అంటున్నారు. మేము గంట చేస్తున్నాం ప్రార్థన అంటున్నారు. భక్తి అంటే దేవునికి లోబడిన వాడే భక్తి చేయగలడు. మీరు ప్రార్థన చేస్తున్నారు, మీరు అడిగిన ఇవ్వటమే కాదు. మేము అడిగామంటే ఇల్లు ఇచ్చాడు. ఓ ఏం చేస్తున్నావు, ఇంకేం అడిగావు? ఆయన చిత్తానుసారంగా అడగాలట. కనుక ఇంకా చదవండి.
నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండినట్లును నేను వారి యందు ఉండినట్లును వారికి నీ నామమును తెలియజేసి తిని.
తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటాడు, మొదటి అధ్యాయము 2వ వచనంలో,
ఈ దినముల అంతమందు
మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే, పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములైన ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా. పౌలు గారు విన్నాడా యేసు బోధ? ఇల్ల, ఆయన ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు. సౌలా సౌలా నీవేళ నన్ను హింసిస్తున్నావు అన్నాడు. విన్నాడు స్వరం, కానీ ఆయన్ని చూడాలంటే కళ్ళు గుడ్డి అయిపోయినాయి. కారణం ఏంటి? నేను నీతిమంతుడిని అనుకున్నాడు. ధర్మశాస్త్ర ప్రకారం గమలీయేలు పాదాల దగ్గర కూర్చుని నేర్చుకున్నాను. విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరిస్తాను. పొలంలో పుల్లలు ఏరుకుంటాకెళ్ళను, చెట్లు కొడతాకెళ్ళను, దున్నను కొయ్యను, ఏమీ చేయను. విశ్రాంతి దినం దేవుని మందిరంలో ఉంటాను. అది కాదు నీతి. మన వలె మన పొరుగు వారిని ప్రేమించాలి.
దేవుడు ప్రేమించే యేసుక్రీస్తును పంపించాడు. దేవుడు లోకమును ఎంతో కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపకూడదు, నాశనం అవ్వకూడదని, నిత్య జీవం పొందాలని, పరలోకంలో కూడా ఉండాలని ఆయన్ని అనుగ్రహించాడట. ఎవరిని? యేసుని. తన కుమారుని ద్వారా రక్షణ పొందటానికి పిలిచాడంట, కానీ ఉగ్రత పాలవటానికి కాదు. దేవుని కోపం వస్తే తెగుళ్ళు వస్తాయి, ఉగ్రత అది. దేవునికి కోపం వచ్చి 7 రకాల తెగుళ్ళు భూమి మీద కుమ్మరిస్తానని, 7 దూతలు కుమ్మరిస్తారని పరిశుద్ధ గ్రంథం ప్రకటన గ్రంథంలో 15వ అధ్యాయంలో ఉంది. 7 రకాల తెగుళ్ళు, దానికి ఏం మందులు లేవు. కరోనాకు మందు దొరికింది అనుకున్నారు. ఇక్కడ శానిటైజర్ స్తంభం మీద పరిశుద్ధ గ్రంథం, దానిలో ఉన్న వెలుగు, దానిలో ఉన్న చల్లటి గాలి వీచి బాగు చేశాడు. నీతి సూర్యుడంట, నీతి దేవుని నోటి మాట. అవి దేవుని నోటి మాటలు. ఎవరికి ఎప్పుడు ఎలా సాయం చేశాడో, పాపం చేసిన వాడు దేవునికి దూరమై ఏమయ్యాడో అన్నీ రాయబడిన పరిశుద్ధ గ్రంథం మనకిచ్చాడు యేసు. అది నీతి కలిగిన దేవుని నోటి మాటలు. విన్నవారు బ్రతికారు. ఈనాడు మనకి బాప్తీసం ద్వారా నీతిమంతులు అయ్యాం. పాపాలు కడిగి వేసుకుంటానికి పౌలు గారు బాప్తీసం పొందాడు. అప్పుడు పరిశుద్ధాత్మ పొందితే ఆయన చేతికి తగిలిన గుడ్డలకు పవర్ ఇచ్చాడు దేవుడు. ఆయన నడికట్లకు పవర్ ఇచ్చాడు. ఆ పవర్ దెయ్యాలను ఎలగొట్టేది, రోగులను స్వస్థపరిచేది. కనుక అది దేవుని మహిమది. కనుక నీతి స్వరూపుడైన దేవుణ్ణి యేసు ఎరుగును. యేసుని లోకానికి దేవుడు పంపాడని అపోస్తులు ఎరుగుదురు. నీవు నేను ఎరుగుదుమా? ఎరిగి ఉంటే యేసు దేవుని ప్రేమ తన హృదయంలో కుమ్మరించాడంట, ఉందట. ఆ ప్రేమ మీలో కూడా ఉంచి ఆయన ఉంటాడట. ఎవరు? యేసు. వారిలో నేను ఉండునట్లు అన్నాడు.
వారికి యెహోవా ఉన్నాడని తెలియజేశాడు. అన్యులం మనం, పుట్టుకను బట్టి ఇశ్రాయేలీలం కాదు, చివరెక్కడో బూదిగంతాల్లో ఉన్నాం. అయినా మనకు ఆయన దయ రుచి చూపించాడు. ఆయన నీతి వల్ల, ఆయన రక్తంలో ఉన్న నీతి వల్ల మనం బ్రతికాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక నానా విధ సమయాల్లో నానా విధములైన ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడట.
ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా
సమస్తమునకు వారసునికి, ఈ లోకం అంతటికీ ఆయనే వారసుడు. ఆయన ద్వారా ప్రపంచాలు నిర్మించాడట.
దేవుని మహిమ యొక్క
ఆయన దేవుని యొక్క మహిమ, తేజస్సును, తత్వము యొక్క మూర్తిమంతమై దేవుడే సాక్షాత్తు భూమి మీదకి దిగి వచ్చినట్టేగానే అద్భుతాలు ఆయన చేశాడు.
తేజస్సు తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి
మూర్తిమంత్వమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు
తన మహాత్మ గల సమస్తమును పాపముల విషయములోను
ఆ పాపముల విషయంలో శుద్ధీకరణ.
తానే చేసి
గతంలో వ్యభిచారు, గతంలో బూతులు, సరసోక్తులు అన్నీ కలిగి నిన్ను తానే పాపాలంట
కరణము తానే చేసి
శుద్ధీకరణం చేశాడట.
దేవదూతల
బాప్తిసం పొందుతాకు వచ్చినప్పుడు సమాధి చేయబడ్డావు, క్రీస్తు ద్వారా బ్రతుకుతున్నావు. కనుక గింజ భూమిలో పెట్టి నీళ్ళు పోతే నూతన మొక్క అవుద్ది, మొక్క అయితే జీవం కలిగి ఎదుగుద్ది. మీలో కూడా ఫలించుచు వ్యాపించుచు ఉండాలి సువార్త. ఎవరో చేసిన సువార్త మీరు విని రక్షణ పొందిన నాటి నుండి మీరు కూడా ఫలించుచు వ్యాపించుచు ఉండే సువార్తలో ఉండాలి. సువార్త ప్రకటించే వారిగా ఉండాలి. ప్రతి వారం వింటున్నారు, నాకు అనవసరం, నేను చెప్పింది చెప్పాను. వెళ్ళకండి అన్నాను, వెళ్ళారనుకోండి ఏమవుద్ది? ప్రమాదంలో గోతులు పడతా. అలాగే దేవుని మాట వినేవారిగా, శ్రద్ధగా వినేవారిగా ఉండాలి. అప్పుడు ఆ దీవెనలన్నీ ఇచ్చే దేవుడు దీవింతాడు. కనుక చూడండి, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 5వ వచనం
అలాగుననే
కాదు, 4వ వచనం.
ఓడలను
వాడలు చూడండి, గొప్ప అంటే చాలా వెడల్పు, ఎత్తు, 3 అంతస్తులు 4 అంతస్తులు కూడా నీటి మీద ఉండే వాడ ఉంటుంది. గొప్పవి అయి పెనుగాలికి కొట్టుకుపోకుండా వాడ నడుపు వాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత తిప్పబడుద్దంట. అటు వెళ్ళిపోయేవాడ వెనక్కి తిరగాలంటే చుక్కాని అంటే తెడ్డు, ఇలాగంటే నీళ్ళ మీద వాడ గిర్రని తిరుగుద్దట, స్టీరింగ్ లాగా. అలాగుననే నాలుక, మీ నోట్లో ఉందే నాలుక చిన్న అవయవం అంట, బహుగా అదిరిపడుద్దంట. కోపం వస్తే ఏం మాట్లాడతారో తెలీదు, మేము అనలేదు అంటారు. ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టునో. నాలుక అగ్గినంట. నాలుక మన అవయవముల్లో ఉంచబడిన పాప ప్రపంచం అంటే ఇది. ప్రపంచం అంటే నువ్వు కొలవలేవు ఎంత దూరం ఉందో. నీ శరీరానికి నాలుకంత పాప ప్రపంచంగా చేసేస్తుందట నిన్ను. సర్వ శరీరానికి. ఇప్పుడు నమ్మింది మొదలు ఎంత మాలిన్యం తెచ్చుకున్నావు నీ నోటితో. ప్రకృతి చక్రానికి, నీ కాల చక్రానికి నువ్వు ఇంకా 30 ఏళ్ళు బతుకుతావు అనుకో, ఈ లోపలనే ఇవాళే అగ్గినెట్టేసుకున్నావు, దానికి నుప్పు అంటించేసావు. కాలచక్రానికి చిచ్చు అంటే అగ్ని పెట్టుద్దట. అది నరకం అంటే, నరకం అంటే పరలోకం కాదు, అది యుగ యుగాలు మండే అగ్నిగుండం. అది మాత్రం ఉంటే పరలోకంలో ఉండాలి, లేకపోతే అగ్నిగుండంలో ఉండాలి, రెండే రెండు. ఈ చేయి నొప్పి గొప్పది కాదు, యుగ యుగాలు కాలే అగ్నిగుండంలో ధనవంతుడు మిక్కిలి యాతన పడుతూ ఆ పేదలాదరట, ఒంటి నిండా కురుపులట, చూడలేకపోయేవాడు భూమి మీద ఉన్నప్పుడు. ఈడు మంచి సుఖభోగాలు అనుభవించాడంట ధనవంతుడు, సిరి సంపద. గుమ్మం ఎదురుగుండా ఉన్నవాడు కురుపులు, నాకుత కుక్కలు కూడా వచ్చాయంట స్మెల్కి. ఆడు దేవదూతల ద్వారా పరలోకమందున్న దేవుడి దగ్గరికి కొనిపోతే అబ్రహాము రొమ్మును అనుకుని ఉన్నాడట, మెరిసే శరీరంతో. కురుపులు లేవంట పరలోకంలో. నిజంగా ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడి పాతాళములో బాధపడుతున్నాడంట, అగ్నిగుండంలో. కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకున్న లాజర్ను చూసి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వేలి కొన నీళ్లలో ముంచి నా నాలుకను అగ్నిలో కాలిపోయేవాడికి నాలుక ఎండిపోతుందట. నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపమన్నాడు. నీళ్లలో ముంచి చిటికిన వేలుతో ఒక చుక్క వేయమంటాడు, దోషుడి నీళ్ళు కాదు. కానీ అబ్రహాం అంటాడు, కుమారుడా, నీవు నీ జీవితకాలంలో నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించావు, తాగావు, తిరిగావు, తిట్టావు, కొట్టావు, కమాండ్ పవర్ అంతా చూపించావు, కోడి పందాల్లో నెగ్గటం దిగటం అన్నీ అయిపోయినాయి. అలాగున్నే ఆ లాజరు కూడా సుఖం లేకుండా బాధతో దేవుడు ఉన్నాడని నమ్మాడు భూమి మీద. ఇప్పుడైతే అతడు నెమ్మది పొందుతున్నాడు. అబ్రహాము రొమ్ముని ఆనుకుని ఉన్నాడట. నువ్వు యాతన పడుతున్నావు, అంతేకాక ఇక్కడి నుండి మీ వద్దకు రాగోరు వారు దాటగోరు వారు దాటిపోకుండానట్లు అక్కడ వారు మీరిక్కడ కొత్తకి దాటి రాజాలకుండునట్లు మాకు మీకు మధ్యన ఒక అగాధం ఉంది అని చెప్పాడు. ఇది యేసుప్రభు నోరారా చెప్పిన మాట. అగాధం ఉందట. ఇక్కడున్న అమ్మగారు మీకు ఇప్పుడు సెల్ ఫోన్ ద్వారా మాటల్లోకి చెవుకాడికి రావచ్చు, కానీ ప్రాణం పోయిందంటే తీర్పులోకి వెళ్ళాలి. అప్పుడు పరలోకం వాళ్ళు మళ్ళా నరకం కాడికి రారు, నరకం వాళ్ళు పరలోకం వెళ్తాక లేదు. దాటి రాకుండానట్లు మధ్యన ఒక అగాధం ఉందంటే ఇవన్నీ మనకు నేర్చుకున్న వాక్కులే. అంత అగాధం ఆ రోజు కనపడితే మనం ఎందుకు పనికిరాం. యుగ యుగాలు అగ్నిగుండములో మండేవారిగా ఉండకూడదు, ప్రభు ప్రేమలో ఇమిడేవారిగా ఉందాం. నీతి స్వరూపుడు దేవుడు ఒకే ఒక్క మాట, ఆ చెట్టు పళ్ళు నువ్వు తినకూడదు, తింటే చత్తవన్నాడు. చావేటో ఆదాముకు తెలవలేదు, అవ్వకు కూడా తెలవలేదు. వాళ్ళు ఎలా చచ్చారో 930 ఏళ్ళు బతికారు ఆదాం.
మరలా దేవుని ముఖం ఎప్పుడు ఆదాం చూడలే, అవ్వ చూడలే, సహవాసం లేదు. పర్వాలేదండి, బతికారు కదా, ఆకులు తిన్నారో అలవలు తిన్నారో. వాళ్ళకి పుట్టిన ఇద్దరు కొడుకులు, పెద్దోడు చిన్నోడిని చంపాడు. అదే దుఃఖం. చావు వాళ్ళ బిడ్డలు చావటం చూశాడు. తర్వాత కయ్యను దేవుడు దేశ దిమ్మరిగా చేశాడు. వాడికి ఎక్కడ భూమి పంట పండదట. తమ్ముని చంపినందుకు నీ చేతిలోండి నీ తమ్ముడు రక్తం తాగటానికి భూమి నోరు తెరిచిందే, ఆ భూమి నీకు సారం ఇవ్వదో, పంట పండదు నీకు అన్నాడు. భూమి పండాలన్నా దైవాశీర్వాదం ఉండాలి. కడుపును పండిన బిడ్డలు కూడా దీర్ఘాయుషువంతులు అవ్వాలంటే దైవాశీర్వాదం ఉండాలి. వెర్రివారిగా మతి తప్పి ప్రవర్తించేవారిగా ఉండొద్దు. ఉన్నంతకాలం దేవునిలో దేవునితో ఉండండి. మీతో మీలో ఉండే దేవుడు ఆయన. నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉంచాను, వారిలో నేనుంటాను. వారు నిన్ను తెలుసుకున్నారు, నిన్ను ఎరుగుదురు, లోకం ఎరగదు. వీరు నేను చెప్పాను కనుక విన్నారు, విన్నారు కనుక వాళ్ళలో ఉంటాను అన్నాడు. మనలో ఉండే దేవుణ్ణి లేకుండా చేసి ధనాన్ని నమ్మటం, డాక్టర్లు నమ్మటం, మందులు నమ్మటం. నేను అన్నానని కాదు, పాపారావుకి పాపం ఎవరో దొరికారు యాగనపల్లిలో. ఎవరో ఓ డాక్టర్ ఉన్నాడు, అందరినీ చూస్తాడు పాపం, కాశీ అన్నమాట. తేలు కుట్టినప్పుడు 3 ఇండిషన్ చేశాడట. నొప్పి ఇండిషన్ చేసినప్పుడు కూసేపు ఉండేది కాదంట, తగ్గింది అనేవాడట, మళ్ళీ వచ్చేసింది అనేవాడంట. ఇంకొక ఇండిషన్ 3 చేసాక గుండాకి చచ్చిపోతాం, ఇంకా చేయకూడదు. విషం ఇండిషన్లు అన్నిసార్లు ఇంటికి పోమన్నా. పొద్దున్న 9 గంటలకు కుట్టిన తేలు సాయంకాలం మేము 3ంటికి వెళ్ళే వరకు సోకాలే, కత్తిచ్చే నరికేస్తాను. ఆ భార్య అంటుంది, నన్ను చూడగానే అంది, మీ ఇంటికి రాకముందు 10 రూపాయలకి 4 మోపులు పచ్చగడ్డి కోసేవాళ్ళు. ఆ టైంలో తింటాక లేక ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఏమీ లోటు లేదు. ఈనాడు అన్నీ ఉన్నాయి, ఈయన పొద్దున్న నుంచి చచ్చిపోతారు. ఏం చేశారు? హాస్పిటల్కి వెళ్ళేవాడిని, ఇండివిజువల్ చేశారు 3, తగ్గలేదండి. ఇంకెందుకండి, అది ప్రాణం తీస్తుంది. నేను చచ్చిపోయాకైనా అందరికీ చాటింపేసి చెప్పండి. ఆ నన్ను కుట్టిన ఆ తేలో ఏదో ఆకు తేలట, దాన్ని అక్కడ పెట్టాడంట పొలంలో.
పెట్టాడంట. ఎలాంటిది కుడితే చాలా బాధ అని అందరూ తెలుసుకుని ఎల్లాంటి కుట్టి పాపారావు చచ్చిపోయాడని అందరికీ చెప్పండి అన్నాడు. చాలా మేము వెళ్ళి ప్రార్థన చేసిన వెంటనే ఆ దీనత్వం చూశాను. మీ ఇంటికి రాక కింద 10 రూపాయలకి గడ్డి మోసేవాళ్ళం దొరలకి అని ఏడుస్తుంది కదా, కన్నీరు దేవుడి కావలిలోకి వెళ్ళి నూనె ఇలాగే అన్నాను, అధికారంగా ప్రార్థన చేశాను, అద్భుతంగా బాగైంది. అలాగ నా మీద చెయ్యేసి ప్రార్థన చేస్తే నాకు బాగవటం ఎప్పుడు నేను చూడలే. మైక్ బ్రాంగ్జన్ గారు 14 నెలలు దవడ బీసుకుపోతే ఎక్కడో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా నా దవడ బాగు చేశాడు. అలాంటి భక్తులు వాళ్ళ పాదాల మీద పడినా మన రుణం తీర్చుకోలేం. చాలామంది అంటారు దేవుడికి ఏమి ఇచ్చినా నువ్వేమి ఇవ్వక్కర్లా, అసలు ఏమి తీసుకోడంట. నీ దగ్గర నా దగ్గర కూడా ఆయనకేం తక్కువ కదట. ఇలా ఎగరేసినా వెనక్కే పడతాయి రూపాయలు. మనం ఈ ఫ్యాన్లకి, ఈ కరెంటుకి, ఈ లైటింగ్కి, వీటన్నిటికీ ఖర్చు పెట్టే ఖర్చుల్లో మీకు వస్తున్నాయేమో కానీ దేవుడికి ఏం తక్కువ కాదు. నువ్వు వంట చేసి కనపరచలేవు. మరి మాటలు చెడ్డగా ఇంటే తమ్ముడు చావకపోనేమో. వాళ్ళు నీకు చింత లేదా అని మార్త చెప్పింది. ఇంటికి పిలిచి నా సహోదరుడు నాకు సహకరించట్లేదు, నీకు చింత లేదా అని సామాన్యుడిని అడిగినట్టు అడిగింది. ఆయన సామాన్యుడా? యేసంటే ఆయన దరిదాపులకి వెళ్ళగలవా? అయినా నరుని స్వరూపాన్ని ఇచ్చి మన దగ్గరికి వచ్చే దాసుడుగా వచ్చాడు, రిక్తుడుగా, ఏమీ లేనివాడుగా తను తాను తగ్గించుకు సిలువుకెక్కాడు నీ కొరకును. ఆ రక్తం నిన్ను బతికించి.